Hi sister, hi Venu bro, like done, bye. ఏమైంది హరి, అప్పుడే బాయ్ చెప్తున్నావు, ఏమైంది Hari? Hi Venu bro, hi Jagadish గారు, good evening, welcome to our live streaming Jagadish గారు. Thank you so much లైవ్కి వచ్చినందుకు. గుడ్ ఈవినింగ్, గుడ్ ఈవినింగ్ అండి. How are you? I'm fine Venu bro. Two like done, thank you so much అండి జగదీష్ గారు. Jagadish thank you so much. Krishna hello, hi Krishna, good evening Krishna, thank you so అందుకు. నువ్వు చాలా అందంగా ఉన్నావు, thank you so much Krishna. Good evening, good evening all of you. Hi bye, okay అండి, thank you. ఇట్లా వచ్చి హాయ్ చెప్తారు, హవా లైక్ అంటారు, మళ్ళీ బాయ్ అంటారు. లైక్ ఇచ్చాను Krishna, okay Krishna, thank you so much. Hi hi. కొంచెం busy, okay bye. Krishna busy ఉన్నావా? Take care, thank you Krishna, okay bye. ఇంకా ఏమనాలి? హాయ్ బాయ్ అని చెప్తున్నావు, లైవ్లో కాసేపు ఉండొచ్చు కదా, ఇంకా ఏమనాలి అట. కాసేపు లైవ్లో ఉంటే ఏమైందంట, అరిగిపోతావా ఏమన్నా? హాయ్ రా తిరుపతి గారు, hi hi, good evening, welcome to our live streaming, thank you so much Tirupati గారు. తిరుపతి గారు ఒక లైక్ ఇవ్వండి. హాయ్ చెల్లమ్మ, బాగున్నావా? బాగున్నా అన్నయ్య, మీరు బాగున్నారా? తిరుపతి గారు లైక్ ఇవ్వండి. ఎవరు ఈ దయ్యం? ఈ దయ్యమా మీ లక్ష్మి? ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ ఇవ్వని వాళ్ళు లైక్ ఇవ్వండి. Double tap on the screen. Thank you అన్నయ్య, thank you so much అన్నయ్య. హాయ్ అక్క, hi Santosh bro, good evening, thank you so much. Gift ఇచ్చా అక్క, లైక్ ఓకే బ్రో, పిన్ చేయక్క, ఓకే పిన్ చేసా, like okay, thank you Tirupati గారు, thank you so much. Pin చేసినా ఎవరికైనా బ్లూ కావాలంటే ఇస్తాను, అదేం లేదు. పిన్ చేసినా ఎవరికైనా బ్లూ కావాలంటే ఇస్తాను.
So much bro live కొంచెం నువ్వే గిఫ్ట్ ఇచ్చావు నిన్న, నేను రిటర్న్ ఇచ్చా. Okay okay bro, okay, thank you. Done. Clarity లేదా లైవ్? ఇది న్యూ ఛానల్. అవును మరి అదే నాకు డౌట్ వచ్చింది. నీకు అంతకుముందే ఛానల్ ఉండే కదా, ఎందుకు ఇట్లా న్యూ ఛానల్ లాగా స్టార్ట్ చేసినావు? అంతకుముందు నీకు ఛానల్ ఉండే కదా. లైవ్ క్లారిటీ ఉందా లేదా? నాకు ఆరెంజ్, నీకు ఆరెంజ్ కావాలా ప్లీజ్ అంటావు. Thank you Hari. Friends హైడ్లో ఉండకండి, double tap on the screen. కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అది ఉంది ఇది ఉంది అక్క, రెండు ఛానల్ మెయింటైన్ చేస్తున్నావు బ్రో నువ్వు, తోపు బ్రో నువ్వు. బ్లూ ఇవ్వను ఎవరికన్నా? బ్లూ ఇవ్వ, బ్లూ కావాలంటే లైవ్కి రండి, బ్లూ ఇస్తాను. Thank యూనా? అట్లా కాదు హరి, thank you అంటే నువ్వు నాకు సపోర్ట్ చేస్తావు కదా, అందుకని thank you అంటున్నా. వసంత పంచమి అని స్టార్ట్ చేశాక. Wow, very nice bro, very nice very nice. Hi hi, good evening all of you. Welcome to Varalaxmi live. లైవ్కి రండి, కాసేపు మాట్లాడుకుందాం. సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్, కొన్ని సబ్స్ ఇస్తా. లైవ్ ఆప్షన్ కమ్, కొన్ని సబ్స్ ఇస్తావా నాకు? Thank you bro. Comment. Thank you thank you Hari. Live clarity ఉందా లేదా ఒకసారి చెప్పారా ఫ్రెండ్స్? లైవ్లో ఉన్న వాళ్ళు, కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. పాత వాళ్ళైతే ఒక లైక్ కొట్టండి. Double tap on the screen. నేను తెలంగాణ పిల్ల, జిల్లా తెలంగాణ పిల్ల, పెద్దపల్లి జిల్లా, కరీంనగర్. జై కరీంనగర్, జై పెద్దపల్లి. ఉందిలే, ఏమో క్లారిటీ ఉందంటున్నావా live? Okay okay, thank you. అప్పుడు మా ఫ్రెండ్ మ్యారేజ్కి వెళ్ళినప్పుడు ఇది ఈ ఈ పిక్. నేను రెడీ అయినా, దాని పెళ్ళప్పుడు నేను రెడీ అయినా, ఇట్లుండేదాన్ని. ఇప్పుడు బక్కగా అయినా, అప్పుడు లడ్డుగా ఉండేదాన్ని కొంచెం. కుట్టుమ్మ కుట్టు. బాయ్. ఎందుకు ఎందుకు బాయ్ వేణు బ్రో? పాటలు పాడతా ఉండు కాసేపు, అప్పుడే బాయ్ చెప్తావా? కొట్టిపో. హాయ్ ఫ్రెండ్స్, హైడ్లో ఉండకండి. కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్కి రండి, ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్లో వీడియోస్ బాగానే ఉంటే చూడండి, కొంచెం సపోర్ట్ చేయండి. కొత్తగా వాళ్ళైతే కొంచెం రండమ్మా, నా ఛానల్కి సపోర్ట్ చేయండి. బీకేఎం ఎంబీకేకే బీకేఎం ఎంబీకేకే హాయ్ రా వరు. వావ్, ఎంత ప్రేమగా పిలుస్తున్నాడు అసలు. పిక్ బాగుంది, thank you Tirupati గారు. ఫ్రెష్ అప్ అవ్వాలి మళ్ళా, రాకపోతే సంపుతా వేణు బ్రో. పాట నా బాయ్ తల్లి. ఏం పాడ, ఉండు ఉండు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, హైడ్లో ఉండొద్దు, నా లైవ్కి రండి, కొంచెం సపోర్ట్ ఇవ్వండి, బాగుంటుందండి. మా లైవ్లో చాలామంది మంచిగా మాట్లాడతారు, దోస్తులు ఉన్నారు, రండి. బీకేఎం ఎంబీకేకే హాయ్ చెప్పండి, ఎక్కడి నుంచి చేస్తున్నారు? ఎంత మంచిగా పిలిచారండి వరు అని. వరు వరు, thank you so much. Double tap రండి. గుడ్ ఈవినింగ్ రా వరు. మరి గుడ్ ఈవినింగ్ చెప్తున్నా, లైక్ ఇవ్వలేదు కదా. Chintu nice, thank evening Chintu Nani like కొట్టు అక్క, లైవ్ షేర్. వరు గారు మీరు కూడా వరు గారు లైక్ కొట్టండి, షేర్ చేయండి లైవ్ని. కొంచెం లైవ్కి రండి అమ్మా, మాట్లాడుకుందాం సరదాగా. మా లైవ్లో చాలామంది మంచి అబ్బాయిలు ఉన్నారు, నైస్ పర్సన్స్. హాయ్ అక్క. హాయ్ చింటూ నాని. ఇంకో చింటూ వచ్చిండు. ఆ చింటొకరు, ఈ చింటొకరు. వచ్చిన చింటలు అందరు లైక్ కొట్టాలమ్మా. Like complete. Thank you so much bro. ఇంకెవరు ఇవ్వలేదు? బిఎం బీకే బిఎం గారు ఇస్తా లేరా వరు? ఇస్తాలే కాదు, ఇప్పుడు ఇస్తేనే లైవ్ షేర్ అవుతుంది, ఫాస్ట్ ఫాస్ట్గా ఇచ్చేస్తేనే. అంత లేట్ చేయడం ఎందుకు? మా మిస్టర్ చింటూ ఇయ్యలే ఇంకా లైక్. కొంచెం లైక్స్ ఇస్తా అంటే లైవ్ షేర్ అవుతుందని ఇవ్వమంట, ఎందుకు ఇవ్వమంట? అర్థం చేసుకుండమ్మా. తిన్నావా అక్క? ఇప్పుడేనా చింటూ నాని? సెవెన్ కానీ సెవెన్ థర్టీ అన్న కాలేదు, సెవెన్ అన్న కాలేదు, ఇప్పుడు తింటాను టైం కంటే పాలు తాగిన. హాయ్ హాయ్ దోస్తు. ఇక పిన్ చేసిన, ఎవరికైనా బ్లూ కావాలంటే ఎప్పుడు బ్లూ ఇస్తా. అట్లా అని కొత్త వాళ్ళకి ఇయ్య నేను, పాత వాళ్ళకే ఇస్తా. కొత్త వాళ్ళకి బ్లూ ఇవ్వను. ఒకవేళ ఛానల్ ఉంటే ఇస్తాను తప్పకుండా చెక్ చేసి. ఎందుకంటే ఛానల్ ఉన్న వాళ్ళకి ఇస్తే పాపం సబ్స్క్రైబ్ కా అవుతారు కదా వాళ్ళకి. కుటుంబ కుట్టు సూపరిదాన కుటుంబ కుట్టు. ఆ బాబు ఎంత బాగా పాడిండు ఆ పాట అసలు. పాపం అందరు కాపీ కొట్టే ఫేమస్ అయ్యారు కానీ ఎక్కడో ఉన్నాడు చిన్న నాని, చిన్న నాని. ఓ దోస్తులు ఉన్నారా వెళ్ళిపోయార్రా? ఉన్న వాళ్ళు కొంచెం కామెంట్ చేయరా ఆగుర్రి. ఆరుగురు చూస్తారు కదా లైవ్ని అయితే. Your from రా వారు? I'm from Telangana, Peddapalli. Telangana, Telangana పిల్ల, పెద్దపల్లి జిల్లా.
మీరు ఎక్కడి నుంచి వెళ్ళండి? బిఎంకే బీకే ఎంబీకేకే. కొంచెం ఐడి మార్చుకోరాదుర్రి, అది పేరా అర్రి ఎట్లా పిలు? సరే పట్టు ఎంబీ అని పిలుస్తా. ఓ ఎంబీ చెప్పు, ఎంబీ ఎక్కడి నుంచి వెళ్ళి? నాకు ఛానల్ ఉంది రావారు. ఎంబీ మీకు ఛానల్ ఉందా? అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి నా ఛానల్కి. లైక్ నా లైక్ ఇవ్వండి ఒకటి. ఇప్పుడు ఫస్ట్ నా లైఫ్కి డైలీ రండి, నాకు సపోర్ట్ చేయండి. మీకు కూడా ఛానల్ ఉంటే మీకు కూడా సపోర్ట్ చేస్తాను. సపోర్ట్ ఏమంటారు ఎంబీ? డన్ కాదా? ఓ డన్నా డన్ కాదా? డన్నా డన్ కాదా? నాకు ఛానల్ సబ్ చేశాను రవరు, మీకు కూడా రిటర్న్ ఇస్తాను, తిరిగి రిటర్న్ ఇచ్చేస్తాను లైవ్ తర్వాత, ఓకేనా? ఒక రెండు రెండు కామెంట్ పెట్టరాదు జరా, రెండే షార్ట్ వీడియోస్కి, ఎక్కువ వద్దు. ఎంబీ ఏమంటారు ఎంబీ? చెప్పండి ఎంబీ. చిలుకా క్షేమమా కులుకా కుశలమా, నా సంతోషాన్నంతా పంపించా తన వెంట, భద్రంగానే ఉందా ఏ బెంగ పడకుండా, తన అందలుగా తొడిగా నా సిందర వందర సరదా ఆడిస్తుందా లేదా సందడిగా రోజంతా, చినబోయిందేమో చిలికొమ్మ నీ చిలకమ్మ, నీవాడు వస్తాడే ప్రేమ అని నా కథలన్నీ చెప్ కాకమ్మ, తీసుకుపోని వెంట తీసుకుపోని వెంట తీసుకుపోని వెంట తీసుకుపోని వెంట, నా సంతోషాన్నంతా పంపించా తన వెంట, భద్రంగానే ఉందా ఏ బెంగ పడకుండా. Abhi Chaitanya blogs, hi sister. ఏదో పిచ్చి పిచ్చి పాట పాడుతుంది అనుకుంటున్నా. ఓకేరా వారు, నీ వీడియోకి కామెంట్ చేస్తా, తప్పకుండా చేయాలి, లేకపోతే ఉండదు మీరు చేసినా కానీ. Hi sister, good evening, welcome to Varalakshmi sister live. Like done, thank you so much sister. Work అయిందా? నాకు గిఫ్ట్ ఇవ్వండి. ఓకే, నేను బ్లూ ఇస్తాను, నేను రిటర్న్ ఇస్తా. ఓకే మణికంఠ బ్రో, నేను బ్లూ ఇస్తాను వీళ్ళకి. సిస్టర్ మీకు బ్లూ ఇస్తాను, కొంచెం పిన్ ఐడిని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయింది, వర్క్ అయిందా? ఏం చేస్తున్నారు సిస్టర్ ఈరోజు? వంటలు ఏంటి చెప్పండి ప్లీజ్. ఎవరైతే లైక్ ఇవ్వండి, కొంచెం డబల్ ట్యాప్ చేయండి, జర లైవ్ షేర్ చేయండి. బ్లూ ఇచ్చానా? వచ్చిందా రాలేదా? వచ్చింది సిస్టర్కి.
నా సంతోషాన్నంతా పంపించా తన వెంట, భద్రంగానే ఉందా ఏ బెంగ పడకుండా, తన అండలుగా తోడుగా నా చిందర వందర సరుగా. నాకు వద్దండి, నేను హాస్పిటల్లో ఉన్నాను. అయ్యో సిస్టర్, ఓకే ఓకే, రిమూవ్ చేసా. ఓకేలేండి, హాస్పిటల్లో ఉన్నా అన్నారు కదా, ఓకే రిమూవ్ చేసా. Thank you, love you. <laughs> Okay sister, మీది ఏమి కర్రీ? మాది ఇవాళ దొండకాయ కర్రీ సిస్టర్. హాస్పిటల్లో ఉన్నా అన్నారు కదా, ఏమైంది సిస్టర్? ఏమైనా హెల్త్ బాగాలేదా? హెల్త్ బాగాలేదా ఏమన్నా? హాస్పిటల్కి వెళ్ళా అన్నారు కదా. అవును, ఏమైంది సిస్టర్? ఏమైంది సిస్టర్? మా వారికి బాగోలేదు. ఆహా, ఓకే ఓకే, బ్రోకి బాగాలేదా? ఛు, నేను మీకే బాగాలేదేమో అని అనుకుంటున్నా. హాయ్ హాయ్ హాయ్. ఇంకా డాక్టర్ రాలేదు, అందుకే మీ లైవ్ చూస్తున్నా. Thank you so much sister, thank you very much. Friends హైడ్లో ఉండకండి, double tap on the screen. Five members అయితే వాచ్ చేస్తున్నారు. Don't hide. Pin చేసిన పిన్ ఐడికి ఎవరైనా బ్లూ సబ్ చేసుకుంటారంటే నేను ఇస్తాను. Like done. Thank you so much sister. ఎవరికైనా బ్లూ కావాలంటే ఇస్తాను ఫ్రెండ్స్, అడగండి. లైవ్కి రండి, double tap on the screen. నీ వీడియోకి కామెంట్ చేశావారు చేశారా వారు? Thank you so much M B. నేను కూడా మళ్ళీ తిరిగి మీకు రిటర్న్ ఇచ్చేస్తాను, ఓకేనా?
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, హైలో ఉండొద్దు. Good evening all of you, welcome to Varalakshmi live. నేను మీ తెలంగాణ అమ్మాయిని. తెలంగాణ వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం లైవ్కి రండి. ఏపీ వాళ్ళు ఉంటే కూడా కొంచెం లైవ్కి రండి. I'm from వేములవాడనా? వేములవాడ ఎంబీ. నాకు వేములవాడ నుంచి తమ్ముడు ఉన్నాడు, సబ్స్క్రైబర్ మిక్కీ, ఇంకా రాలేదు లైవ్కి. వేములవాడనే తమ్ముంది కూడా. నేను మళ్ళీ లైవ్కి వస్తాను, ఓకేనా? Thank you so much sister. Okay sister, thank you very much. నాకు వేములవాడ నుంచి తమ్ముడు ఉన్నాడు మిక్కీ. ఇప్పుడు మీరు కూడా వేములవాడనేనా? M B thank you so much. నాకు వేములవాడలో చుట్టాలు అవుతున్నారు అందరూ. శ్రీనివాస్ గారు hi, welcome to Varalakshmi live streaming. Thank you so much. ఏం చేస్తున్నారు? ఉన్నారు, బాగున్నారా? ఎక్కడి నుంచి చేస్తున్నారు కొంచెం చెప్పండి. ఫస్ట్ టైం లైవ్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Double tap on the screen, first అయితే లైక్ ఇవ్వండి. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడతా, ఏమనుకోవద్దు. మళ్ళీ మీకు అన్నీ చెప్పిన తర్వాత నిదానంగా మాట్లాడతా. ఫస్ట్ అన్నీ చెప్పేస్తా, చెప్పిన తర్వాత మళ్ళీ నిదానంగా మాట్లాడతా. నిదానమే ప్రధానం. నేను రావచ్చు, ఆంధ్ర వాళ్ళకు కూడా welcome. Telangana వాళ్ళు ఎవరైనా ఉన్నారని అడిగినా ఆంధ్ర వాళ్ళు రావద్దని చెప్పిందా అండి? నేను అస్సలు చెప్పాను. ఎవరు? హాయ్ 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 గాయ్స్, సరదాగా అన్నాను, నేను ఆంధ్ర అబ్బాయిని. Manish hi Manish, good evening, thank you so much లైవ్కి వచ్చినందుకు. ఉన్నావా లేదా? అవును రావారు అంటున్నారు మన ఎంబీ శ్రీనివాస్ గారు. ఆంధ్ర అబ్బాయి కాదా? మాది సిద్దిపేట డిస్టిక్. ఓకే ఓకే, సిద్దిపేటనా అండి? Thank you so much. మాది పెద్దపల్లి అండి, ఓల్డ్ కరీంనగర్, ప్రజెంట్ అయితే పెద్దపల్లి. మీరు లైక్స్ ఇవ్వలేదండి మనీష్ అండ్ శ్రీనివాస్ గారు. సుబ్బారెడ్డి గారు, జూలా సుబ్బారెడ్డి గారు, thank you so much. Hi hi, good evening, welcome to live. Lakshman hi Lakshman, welcome to our live streaming. Lakshman Lakshman గారు ఎక్కడి నుంచి చేస్తున్నారు చెప్పండి. Double tap on the screen, like ఇవ్వండి. మనీష్ గారు మీరు కూడా గుడ్ గుడ్ ఈవినింగ్ అని. గుడ్ ఈవినింగ్ మనీష్ గారు, thank you so much లైవ్కి వచ్చినందుకు. మెసేజ్ చదవలేదు ఏమనుకోవద్దు. మనీష్ సరదాగా అన్నాను అంటున్నాడు. ఓకే మనీష్, లైట్ లైట్ తీసుకో, it's okay. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్, గాయస్. కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ కొట్టి బెల్ బటన్ నొక్కండి, ఒక్క లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వలేదు మనీష్ గారు, లైక్ ఇవ్వలేదు లక్ష్మణ్ గారు, లైక్ ఇవ్వలేదు సుబ్బారెడ్డి గారు కూడా, శ్రీనివాస్ గారు కూడా.
లైక్ ఇచ్చిన వాళ్ళు లైక్ ఇచ్చినామని చెప్తారు కదా అండి. దుబ్బాక మండలం మాది. దుబ్బాక మండలమా అండి? శ్రీనివాస్ గారు thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్కి, సపోర్ట్ చేయండి. నేను లైక్ ఇచ్చానండి శ్రీనివాస్ గారు. అవునా, thank you so much Srinivas గారు. అయితే మీదేనా లైక్? కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్కి, సపోర్ట్ ఇవ్వండి. వీడియోస్ చూడండి, మీకు నచ్చుతాయి. తప్పకుండా మీరు సపోర్ట్ చేస్తారు నా ఛానల్కి, I hope. Lakshman ఎటో వేయండి, ఏదో బొమ్మలు పెట్టిండు అన్ని పిస పిస. వారు ఈ ఫోటోలో అద్భు అచ్చం బంగారం లాగా మెరిసిపోతున్నావు. వీళ్ళు ఎవరో నాకు తెలిసిన వాళ్ళే కావచ్చు, కొత్త ఎంబీనే. ఎంబీ మీరు కొత్తగా వచ్చిర్రా, అంతకుముందే నా లైవ్కి వచ్చిర్రా, వేరే ఐడితో వచ్చిర్రా చెప్పు. లక్ష్మణ్ ఉన్నావా, వెళ్ళిపోయినావా? Thank you so much Lakshman లైవ్కి వచ్చినందుకు. సబ్స్క్రైబ్ చేసుకో, లైక్ అయితే ఇవ్వలేదు, లైక్ ఇవ్వలేదు. సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వరాదు. ఎక్కడి నుంచి వచ్చినావు? లవ్ సింబల్ బాగానే పెడతాను కానీ. నేను ఇప్పుడే నేను లైవ్కి వచ్చాను రా కొత్తగా వారు. అవునా? ఏమో నాకు వేరే వాళ్ళు ఎవరైనా కావాలని ఐడి మార్చుకుని వచ్చినట్టేమో అనిపిస్తుంది, అందుకే అంటున్నా అట్లా, ఏమనుకోకండి.
ఇంకేం మరి ఎందుకు దాచిపెట్టలేదు మరి పోతే ఇక పోతే అయిపోయి అంతేంది.
మాకు పవర్ లేదండి, ఫేస్ లైవ్ పెడదామంటే పవర్ రాలే ఇంకా. పవర్ వస్తే ఫేస్ లైవ్ పెడదాం అనుకున్నా, కానీ పవర్ లేదు.
మొత్తం మొత్తం అందరికి తెలిసిందా? ఇక మరి తెలిసినాక ఇక పోకపోయింది మరి.
Hi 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 hi, good evening all of you. Like much లైవ్కి వచ్చినందుకు, వచ్చిన వాళ్ళకి, లైక్ ఇచ్చిన వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి. సరేరా తల్లి, thank you so much M B.
మనుషుల ముచ్చట
Raju Karna hi hi, Seenu hi, good evening, welcome to live. ఒక లైక్ కొట్టు శ్రీను, లైక్ కొట్టి కొంచెం సపోర్ట్ చేసి శ్రీను.
కాపాడాలి, కన్నులకు కాపాడుకోవాలి, మనం ఉండాలి. ఊళ్ళో పోయినా కానీ మంచిది
ఏం చేస్తున్నావు Srinu?
మనం చేసుకుంటే ఒకరు చేసుకుంటాం. ఆయన ఎందుకు మనం బాధపెట్టడం అవసరం మరి కావాలి.
Like done, thank you so much, thank you thank you. వంట చేస్తున్నా. ఓకే, వంట చేస్తున్నావా? నాకు కూడా పెద్దపల్లిలో రిలేటివ్స్ ఉన్నారు వారు. అవునా, మీకు రిలేషన్స్ ఉన్నారా పెద్దపల్లిలో ఎంబీకే గారు? వంట చేస్తున్నా. ఓకే ఓకే, వంట చేస్తున్నా. Carry on Seenu, carry on, చేసుకో చేసుకో. ఏం కూర మరి ఈరోజు, ఏంటి స్పెషల్? స్పెషల్ వంట చేసుకుంటూ లైవ్లు చూస్తున్నావు
అయిపోయి లేనోడో ఉన్నోడో ఇప్పుడు బతుకుడు లేనోడో పక్కన ఉంటావు బతుకు తింటాం ఎవ్వరమైనా.
తల్లి. Thank you so much M B. మీ పేరు చెప్పండి ఎంబీ. నాకు రామగుండంలో చుట్టాలు ఉన్నారు. రామగుండం దగ్గరేనండి, గోదావరి కానీ హాఫ్ అన్ అవర్ అనుకోండి. ఒక అంటే జస్ట్ దగ్గరే ఇక, గోదావరి కన్నా హాఫ్ అన్ అవర్ పడితే అటు ఒక పావు గంట అట్లా అంతే కదా. రెండు నిమిషాలు వేసుకోండి. అవునా శ్రీనివాస్ గారు, thank you so much. Power లేదు, పవర్ లేదు, గదే కదా ఫేస్ లైవ్ పెడదామంటే పవర్ లేదు, అందుకనే నేను జస్ట్ ఇట్లా ఫోటోలు పెట్టినాను స్క్రీన్ పైన. ఎంబీకే గారు మీ పేరు చెప్పండి దయచేసి. ఐడి పేరు నా పేరురా. నో, బీకేఎం ఎంబీకేకే అట్లా ఉండదు, అస్సలు అట్లా ఉండదు,
అన్ని పేరు పేరు వస్తుంది ఎవరికైనా.
అస్సలు కానే కాదు.
Bye, thank you so much Srinu. Bye bye, thank you very much. నువ్వు పిలిచే పేరు అదే ఎంబీ రావారు. ఆహా లేదు, అసలు ఎంబీ అని పిలుస్తున్నా కనుక ఆ పేరు ఉండనే ఉండదు. ఎంబీకేకే ఇంకా అవన్నీ అట్లా ఉండనే ఉండదు పేరు.
ఆ లక్ష్మీ లేదు, పేరు లేదు, పువ్వులు లేదు. నువ్వు బయటకు లేదు.
కరెంట్ లేదమ్మా.
అయ్యో, కరెంట్ లేదా?
నిజం రావారు, నమ్మను ఎంబీ, నేను అస్సలు నమ్మను నా ఎంబీ, అస్సలు నమ్మను.
దొరికి ఇప్పుడు కూడా దొరకదు. కాదు, ఇప్పుడు ఇప్పుడు అనుకుంటాను బిడ్డ రాన రాన తలకొస్తుంది కూడా దొరకదు.
నా పేరు షార్ట్లో ఎంబీ రా తల్లి. ఎంబీ అంటే మరేంటిదో షార్ట్లో ఎంబీ రా తల్లి, షార్ట్ ఏమో తెలియదు.
Okay okay, thank you. Hi hi. ఉన్నారా, వెళ్ళిపోయారా ఫ్రెండ్స్? నేను కూడా లైవ్ ఎండ్ చేస్తాను.